నుంచి తెప్పించుకున్న కొరియర్లో వచ్చిన కుక్వెల్ instagrind తీస్తున్నాను. అందులో ఏమేమి వచ్చినాయో మనం చూద్దాము. ఆ తర్వాత దాంతో మనము గ్రైండింగ్ ఎలా చేసుకుంటాము, పప్పులు లేదా మిల్లెట్స్ అలాంటివి మనం చూద్దాము. ఇదిగోండి, ఇది దాంతోపాటు ఒక జారు, ప్లాస్టిక్ డబ్బా, దానిలో ఒక స్పూను వచ్చింది. దాంతోపాటు ఒక జారు, కొంచెం జరపడం, ఇదిగోండి ఒక జారు, ఒక గరిటె, ఒక మూత, ఇది ఒక ఎక్స్ట్రా బ్లేడు, ఇది ఒక ఎక్స్ట్రా బ్లేడు, ఇది ఇంకో మూత, ఇది జ్యూస్ జారు, ఇది చట్నీ జారు, దాని తాలూకు మూత. అంటే 3 జార్లకి 3 మూతలు. కొంచెం వెడల్పుగా పెడతాను మీకు కనిపించడానికి. దీని మీద పెడదాము. దాంతోపాటు మనము పప్పులు కానీ ఏమన్నా వేసుకోవడానికి మెజరింగ్ కప్పు లాగా ఒక చిన్న ఇది గరిటె లాంటిది ప్లాస్టిక్ది. దీనితో పాటు మనకి వచ్చిన జల్లెడలు, అంటే మనం గ్రైండ్ చేసినప్పుడు ఇది అయ్యే జల్లెడలు. ఇదొకటి, ఇంకోండి ఇదొకటి, రవ్వ కోసం ఇది. ఇది కాకుండా మెయిన్ దానిలో ఇంకోటి కూడా ఉంటుంది ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తాను. దానితో పాటు ఈ బట్ట, ఇది పిండి మరలు, మీకు ఐడియా ఉంటే పిండి మరలు ఇలా పెడితే మీకు బట్టలోంచి కింద పిండి పడుతుంది కదా, అలా ఇందులోంచి పడడానికి పిండి బట్ట. ఇదేమో బ్రష్ క్లీన్, అంటే ఆ పొడి అదంతా క్లీన్ చేసుకోవడానికి బట్ట. ఇది కూడా ఇక్కడ పెడుతున్నా. ఇప్పుడు వస్తున్న ఇది అసలైన గ్రైండ్ మిల్లుకి సంబంధించిన అసలైన జార్ ఇది.
ఇదిగోండి, పైన దీనికి హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి మనం వేసే పప్పులన్నీ లోపలికి వెళ్తాయి. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. దీనికి చుట్టూరా క్లిప్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా క్లిప్స్ ఇచ్చాడు. మనము నాలుగు వైపులా నాలుగు క్లిప్స్ ఇచ్చాడు. ఇటు కూడా ఈ నాలుగు క్లిప్లు తీస్తే ఇప్పుడు ఇది సపరేట్గా వచ్చేసింది మనకి. దీంతో పాటు వాడిగోండి, ఇది పిండి జల్లెడ, ఈ లోపల ఉన్నది. ఇది ఒక బ్లేడు, ఇది ఒక గ్యాస్కెట్ వచ్చింది. అలానే ఇక్కడ ఒక గ్యాస్కెట్ వచ్చి ఇలా వచ్చింది. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ హోల్ ఉంది. ఇందాక మనం తీసిన బట్ట ఇక్కడ పెడతాం ఈ కింద, దానిలోంచి మనకి పిండి బయటపడడానికి. ఇవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సైడ్లు తీసేసి, ఇదిగోండి ఇది తీసేసి, ఇది ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇది తీసేసుకుని ఈ జల్లెడ వేరే జల్లెడలు పెట్టుకోవచ్చు మనం. ఇలా తీసేస్తే ఇగోండి జల్లెడ వచ్చేస్తుంది. కానీ మనం ఇప్పుడు చేయబోయేది పిండే కాబట్టి ఇదే ఉంచుదాము. నేను ఇప్పుడు ఇవన్నీ అన్బాక్స్ చేశాం కదా, ఇప్పుడు ఒక ఫ్యూ మినిట్స్లో మనం ఇది పెట్టుకుందాము. సో మీకు చూపిస్తాను అది కూడా, మనం ఎలా పిండి చేయబోతున్నాము కూడా మీకు ఇది కూడా చూపిస్తా. మీరు ఇది చూశారు కదా, మళ్ళీ ఇది పెట్టేద్దాం. ప్రస్తుతానికి మనకి ఇప్పుడు మనం చెయ్యాలి కాబట్టి అన్నీ పెట్టేసుకుని రెడీ చేసేసుకుందాము. సో మళ్ళీ ఇది బ్యాక్ పెట్టేసి, అంటే మనం ఓపెన్ చేసి క్లీన్ చేసేటప్పుడు కూడా సేమ్ ఇలానే తీస్తాము, ఇలానే చేసుకుంటాం. ఇప్పుడు ఈ క్లిప్స్ పెట్టేద్దాము. నాలుగు వైపులా క్లిప్స్ పెట్టేస్తే ఇది సెక్యూర్ అయిపోతుంది. మనం ఒక్కొక్కసారి పిండి వేసుకున్న తర్వాత ఆ పిండి మొత్తం అయిపోయిన తర్వాత ఇది తీసేసి మనం తీసుకోవచ్చు. అందులోంచి పడంది ఏమన్నా ఉంటే లేదా క్లీన్ చేసుకోవడానికి కూడా ఇది వాడుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూశారు కదా, ఇదిగోండి ఇప్పుడే చూపిస్తా చూడండి. ఇది మిక్సీ, ఒక జారు, రెండు జార్లు, దాని తాలూకు బట్టా, బ్రష్, వివిధ రకాలైన జల్లెడలు, ఇంకో జారు, ఇదిగోండి ఈ డబ్బా, అందులో స్పూను, 2 ఎక్స్ట్రా బ్లేడ్లు, ప్లస్ instagrind mixer తాలూకు అటాచ్మెంట్ ఇది. దాంతోపాటు ఒక ప్లాస్టిక్ స్కూపు, ఒక స్పాచులా లాంటిది ఒకటి ఇచ్చాడు. అలానే ఇది వచ్చేసి మనకి వచ్చినది కవర్లో ఉంది ఫ్రెండ్స్, ఒక సెకండ్. అక్కడ తీసాను కదా. ఇండియన్ ప్లగ్ వచ్చింది. ఈ ప్లగ్ సిస్టమ్ మనకి ఇక్కడ పనిచేయదు, మనది వేరే. సో దానికి గాను మనం ఏం చేసామంటే దీనికోసం మనం ప్రత్యేకంగా ఒక కన్వర్టర్ తెప్పించాము. అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఆ కన్వర్టర్. ఇది 110 నుంచి 240 వోల్ట్స్ కన్వర్టర్. ఈ పైనంతా 110 ప్లగ్స్ ఉన్నాయి. ఈ కింద ఒక్క నిమిషం, ఇదిగో చూడండి, కింద వీటి లోపల 240 ప్లగ్ సిస్టమ్. మిత్రులారా, ఇదిగోండి ఈ రెడ్ జాలి మనకి సజ్జలు, జొన్నలు, గోధుమలు లాంటి వాటి పిండి చేయడానికి వాడతాము. అలానే ఇది ఈ జాలి ఏదైతే ఉందో ఇది మనము మన పప్పులు ఉంటాయి కదా, పప్పుల పిండి చేయడానికి శనగపిండి అలాంటి పిండి ఏమన్నా చేయాలంటే మినప్పిండి, పెసరపిండి సంథింగ్, లేకపోతే ధనియాల పొడి అలాంటివి ఏమైనా చేయాలంటే ఈ జాలి వాడతాము. ఈ రవ్వకి, పుట్టు రైస్ వీటికి ఈ జాలి వాడతాం మనం. రవ్వ చేసుకోవాలంటే గోధుమ రవ్వ కానీ బియ్యపు రవ్వ కానీ ఏదైనా చేసుకుంటే ఈ జాలి వాడతాము. ఇదేమో మనము పసుపు లేదా మిరపకాయలు, ఎండు మిరపకాయలు అలాంటి వాటిది ఏమన్నా ఇచ్చేయాలంటే ఈ జాలి వాడతాము. కాస్త బరగ్గా రావాలన్నా ఏదన్నా. ఇలా మనకి ఈ ఇన్స్టాగ్రామ్తో పాటు ఈ 4 జాలీలు వస్తాయి. అది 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 మీరు రెడ్ది చూశారు కదా, రెడ్ది ఆల్రెడీ ఫిక్స్ అయ్యింది అందులో. అది మనం తీసి వీటితో రిప్లేస్ చేసుకుంటాం. ఈ జాలీ కానీ, ఈ జాలీ కానీ, ఈ జల్లెడ అనొచ్చు మనం, జాలీ కాదు, ఈ వీటిలో దేనితోనే చేసుకుంటాం. ఇది మీకు చూపిద్దామని తీసాను అన్నమాట ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కనెక్షన్ మొత్తం ఇచ్చేసుకున్నాను instagrindకి. కనెక్షన్ ఇచ్చేసుకుని కన్వర్టర్కి నేను మిక్సీ పవర్ వచ్చింది. పవర్ వచ్చిన తర్వాత నేను పక్కన ఒక డబ్బా, దానికి బట్ట పైనుంచి కవర్ కరెక్ట్ చేసి పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు ఈ మిక్సీని ఆన్ చేస్తాను. మనం ఏమన్నా పోసుకునే ముందు ఫస్ట్ మిక్సీని ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మనం పోసుకోవాలి. ఇప్పుడు నేను రాగులు తెచ్చుకున్నాను ఇవాళ. ఆ రాగుల్ని నేను పోస్తాను. అయితే మనం పిండి చేస్తున్నాం కాబట్టి మిక్సీని 3లో పెట్టుకోవాలి. నేను ఇప్పుడు అది 3లో పెట్టాను. షాప్ నుంచి ఒక 908 గ్రాముల రాగులు తెచ్చుకున్నాను ప్యాకెట్. ఆ ప్యాకెట్లోంచి వాళ్ళు చెప్పింది అరకిలో వరకు మనం చేసుకోవచ్చు ఎట్ ఎ టైం అన్నారు. సో కొన్ని రాగులు అందులో పోసాము. చూడండి మీరు రాగులు ఎలా తీసుకుంటుందో మీరు చూడొచ్చు. ఇక్కడ రాగులు ఫాస్ట్ ఫాస్ట్గా అందులోకి వెళ్ళిపోతున్నాయి. అందులో అవి పిండి అయిపోయి అక్కడ ఆల్రెడీ జల్లెడ ఉంది కాబట్టి జల్లెడ కూడా జరిగిపోయి కింద బట్టలోకి రావాలి. కాకపోతే ఇక్కడ నేను బట్టని కాస్త ఈ డబ్బా పెట్టేటప్పుడు స్ట్రైట్గా పెట్టలేదు, కొంచెం బట్ట వదిలాను. దాంతో చూడండి ఒక కరువులాగా వచ్చింది. దాంతో చాలా కొంచెమే మీకు డబ్బాలో కనిపిస్తుంది. No problem. ఈ అటాచ్మెంట్ ఉంది కదా మన మిక్సీ అటాచ్మెంట్, దానిలో ప్లేస్ ఉంటుంది, అందులో పడిపోతుంది పిండి మొత్తము. ఒకసారి మనం పోసిన రాగులు అయిపోయిన తర్వాత మనం అది ఓపెన్ చేసి ఆ పిండినంతా ఆ హోల్లోంచి మనం కిందికి తీసేసుకోవచ్చు. చూడండి మీరు రాగులు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి చూడండి. ఒకవేళ అవి కాస్త పక్కకు ఉంటే మనం చేత్తో కానీ ఆ వాళ్ళు ఇచ్చిన బ్రష్తో కానీ మనం తోసేయచ్చు. అవి మనం దీంతోనే కాదు, వాళ్ళు ఇచ్చిన స్కూప్తో కూడా పోసుకుంటూ ఉండొచ్చు. మీరు చూడొచ్చు కన్వర్టర్లో 234 వోల్ట్స్ చూపిస్తుంది. పక్కన 119 అది కెనడియన్ వోల్ట్స్. అది మనం 230 బై 240లో పెట్టుకుందాము. ఇదిగోండి చాలా కొంచెం పడింది ఇందులోకి డబ్బాలోకి. ఇవన్నీ వాడిచ్చింది ఫ్రెండ్, డబ్బా వాడే ఇచ్చాడు, ఆ బట్ట వాడే ఇచ్చాడు. నేను ఇంకొన్ని రాగులు పోసుకుందాము అంటే మనకు తెలుస్తుంది కదా, వాడు అరకిలో అన్నాడు, కొన్నే పోసాం కదా ఇంకొన్ని పోద్దామని మా మిస్సెస్కి చెప్తున్నాను. తను ఇంకొన్ని పోస్తుంది. ఇది ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, మనకి తెలియదు అది ఎలా ఉంటుంది ఏం చేస్తుంది అని. అందుకని మేము కూడా చాలా క్యూరియాసిటీతో చూస్తున్నాము దాన్ని. అగోండి రాగులు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. చూడ్డానికి అవి చూడండి, అది చూడ్డానికి ఒక ఆవాలు కొంచెం అదిగా ఉన్నాయి, కానీ అవి రాగులు. అవి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మీరు చూడొచ్చు అక్కడ instagrind అని మనకి ఇది కూడా కనిపిస్తోంది. దాని స్టిక్కరింగ్ కుక్వెల్ వాళ్ళది. అగోండి ఆల్మోస్ట్ అయిపోయినట్టున్నాయి. అగోండి అక్కడ మీరు దాని పవర్ చూడొచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది అవ్వగానే నేను ఆపేస్తాను. ఆపేసి తర్వాత మిగిలిన పిండిది అదంతా నేను చూపిస్తాను మీకు. అగోండి అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఆపేస్తున్నాను, మిక్సీని ఆపేసి దాన్ని కాస్త మన బట్టని కాస్త దులిపి అందులోకి వస్తుందని చూస్తున్నాను. అగోండి కాస్త దులుపుతున్నాను బట్టని, అందులో కొంచెం పడుతుంది అని. అది ఆ పైన డబ్బాలో ఉంది, అది ఇప్పుడు మనం తీసి ఇది చేసుకుందాం. మిత్రులారా ఇగో మీరు చూడొచ్చు, ఇగోండి ఇదంతా ఇందులో మనకు అగోండి పిండి వచ్చింది, అంతా పిండి అయిపోయింది. అగోండి ఇప్పుడు ఈ హోల్లోంచి ఈ బట్టలోంచి అందులోకి వస్తుంది. ఇలా రానప్పుడు మనం జస్ట్ దాంతో అలా మనం తోసుకుంటే బ్రష్తో చూడండి ఎంత పిండి అయిందో. మనం దాదాపుగా ఒక అరకిలో వేసాము. ఎంత ఒక 2 మినిట్స్ పట్టిందేమో మొత్తం ప్రాసెస్. 2-2.5 మినిట్స్లో మనకి మొత్తము ఇదైపోయింది. ఇలా తోసేసుకుందాం అనుకోండి, ఆ పిండి అంతా మనకి త్రూ ఆ బట్ట ద్వారా అందులోకి వెళ్ళిపోతుంది డబ్బాలోకి. లేదంటే మనం తీసి పోసుకోవాలన్నా కష్టమే అది, అందుకని మనం ఇలా పోసేసుకుంటున్నాం ఇందులోంచి. అంటే మనకి పిండి మర, మాకు పిండి మరలు ఉండవు ఇప్పుడు ఇండియాలో కూడా, అసలు ఎక్కడన్నా పిండి మరలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. అంతా మనం రెడీమేడ్ ఫుడ్స్కి అలవాటు పడిపోయామంటే వాళ్ళు ప్యాకెట్లు తెచ్చి పెడతారు షాపుల్లో, అవి కొనేసుకుంటున్నాం. అందులో అది స్వచ్ఛమైందో కాదో మనకు తెలియదు, ఏమైనా కలిపాడో కూడా తెలియని పరిస్థితి. అందుకని మనం ఇలాంటిది ఒకటి కొనుక్కుని చేసేసుకుంటే మనకి బెస్ట్ ప్యూర్ పిండి వస్తుంది మనకి. ఎలా అయితే మనం ప్యూర్ ఆయిల్ తీసుకుంటున్నామో అలానే ఈ ప్యూర్ పిండి కూడా మనం చేసుకుని మన ఆరోగ్యాన్ని, మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడచ్చు. ఇక్కడ కూడా ఉంది ఇంకా.
అండి. ఈ పైన ఇందులో చూస్తే మీరు చాలా తక్కువ, మీరు చూడొచ్చు, చాలా తక్కువ ఒక 6-7 గింజలు మిగిలినాయేమో. ప్లస్ కొంచెం అంటే అందులో కొంచెం బరక బరకగా ఉన్నది, కాస్త లావుగా ఉన్నది కొంచెం ఉంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు అక్కడ. సో మనకి ఇదిగోండి ఇందులో మనకి పిండి వస్తుంది, అంటే మనం వేసుకున్న దాన్ని బట్టి అనుకోండి. సో మనం తెచ్చుకున్నదే ఒక 908 గ్రాముల పిండి ప్యాకెట్, అందులో కొంచెం వేసాము. ఇలా మనకి రాగి పిండి రెడీ అయిపోయింది. మిత్రులారా, ఇగో ఇంత రాగి పిండి వచ్చింది మనం తీసినది. ఇప్పుడు ఇది ఎంత బరువు ఉందో చూద్దాము. గ్రాములు 1043. ఇది కొంచెం ఇటు తిప్పుదాం, మనకి ఇప్పుడు బాగా కనిపిస్తుంది. 1043 గ్రాములు అంటే ఇందులో డబ్బా వెయిట్ కూడా ఉంది. 908 గ్రాముల రాగులేసాం మనము. 1043 గ్రాములు అంటే డబ్బా తీసేస్తే ఇంచుమించు 900 గ్రాముల ఇది వచ్చింది మనకి పిండి. ఇదిగోండి మెత్తగా ఎలా ఉంది చూడండి పిండి అది. Thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.